Hyderabad రాజేంద్ర నగర్లోని అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. కలుషిత ఆహారం తీసుకోవడం వల్ల సుమారు నలభై మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. బాధితులు వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి మరియు డీహైడ్రేషన్తో ఇబ్బంది పడటంతో యూనివర్సిటీ సిబ్బంది వెంటనే స్పందించి వారిని చికిత్స నిమిత్తం సమీపంలోని వివిధ ఆసుపత్రులకు తరలించారు. యూనివర్సిటీ మెస్లో అందించిన ఈ ఆహారమే ఈ ఘటనకు కారణమని తెలుస్తుంది. ప్రస్తుతం విద్యార్థులు వైద్యులు పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తుండగా అధికారులు విచారణకు ఆదేశించారు.
ఫుడ్ పాయిజన్ అయిందమ్మా ఎవరికైనా? నమస్కారం. ఫుడ్ పాయిజన్ అయిందంట కదా, ఎంతమందికి అయింది?
అవునవును. ఫుడ్ పాయిజన్ దాదాపు ఒక నలభై యాభై మందికి అయిందన్న.
నలభై యాభై మందా?
ఆ.
ఎట్లా జరిగింది?
అది ఏ మిస్టేక్ ఇంతవరకు తెలియదన్న.
ఆ.
మేబీ మిస్ మేనేజ్మెంట్ కానీ లేకుంటే వర్కర్స్ ఏమైనా లోపం కావచ్చు.
ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యారా మరి?
డిశ్చార్జ్ అంతా ఓకే అన్న, సేఫ్ గానే ఉన్నారు ప్రజెంట్.
ఒక్క నిమిషం లైన్లో, ఒక్క నిమిషం. ఫుడ్ పాయిజన్ అయిందమ్మా ఎవరికైనా? నమస్కారం. ఫుడ్ పాయిజన్ అయిందంట కదా, ఎంతమందికి అయింది?
అవునవును. ఫుడ్ పాయిజన్ దాదాపు ఒక నలభై యాభై మందికి అయిందన్న.
నలభై యాభై మందా?
ఆ.
ఎట్లా జరిగింది?
అది ఏ మిస్టేక్ ఇంతవరకు తెలియదన్న.
ఆ.
మేబీ మిస్ మేనేజ్మెంట్ కానీ లేకుంటే వర్కర్స్ ఏమైనా లోపం కావచ్చు.
ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యారా మరి?
డిశ్చార్జ్ అంతా ఓకే అన్న, సేఫ్ గానే ఉన్నారు ప్రజెంట్.
ఒక్క నిమిషం లైన్లో, ఒక్క నిమిషం.